Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఏపీడిఎస్సి మరియు ఏపీ టెట్ 2024కు సంబంధించినటువంటి అప్డేట్ను ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వెబ్సైట్లో అప్డేట్ చేయడాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ మనం ఏపీ టెట్ 2024 వెబ్సైట్లో ఈసీ లెటర్ ప్రెస్ నోట్ అంటూ మనం కొత్తగా 2 ఆప్షన్స్ను చూస్తూ ఉన్నాం. మరి మీరు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకు ఈసీ లెటర్ ఏమని రాసింది, అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మరి నిన్న ప్రెస్ నోట్ ఏమని విడుదల చేసింది అనే వివరాలు మీరు కూడా తెలుసుకోవాలి అని అనుకుంటే aptet.apcfss.in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయండి, లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉన్నటువంటి డైరెక్ట్ లింక్ నైనా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా AP TET 2024 website open అవుతుంది. ఈ వెబ్సైట్ లో మొదటగా ఈసీ లెటర్ అనే ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ మనం క్లిక్ చేయంగానే మనకు పీడిఎఫ్ ఫార్మాట్ లో ఈసీ లెటర్ అనేది ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, కేంద్ర ఎన్నికల సంఘం అనగా Election Commission of India New Delhi వారు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరి స్పష్టతనిస్తూ లెటర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ లెటర్ ఆధారంగానే మరి ఏపీడిఎస్సి మరియు ఏపీ టెట్ సంబంధించినవి వాయిదా పడ్డాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ఏపీడిఎస్సిని మరి కేంద్ర ఎన్నికల సంఘం ఏపీటీఆర్టీ అనగా ఆంధ్రప్రదేశ్ టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ గా పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి లెటర్ లో ఏముంది అనేది మనం ఒకసారి గమనించినట్లయితే ఈ లెటర్ మార్చి 30, 2024 అంటే నిన్న విడుదల చేయడం జరిగింది. అది కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అధికారికి మరి ఇస్తున్నట్టుగా ఇందులో పేర్కొనడాన్ని చూస్తూ ఉన్నాం. మరి సబ్జెక్ట్ కూడా చూస్తూ ఉన్నాం. మరి ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలనేవి ఉన్నటువంటి కారణంగా మరి ఏపీ టెట్ మరియు ఏపీ టిఆర్టీ పరీక్షలు నిర్వహించడానికి పర్మిషన్ కోరుతూ మరి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్ కేంద్ర ఎన్నికల కమిషనర్ కు లేఖ రాయడం జరిగింది. మరి వీటి మీద కేంద్ర ఎన్నికల సంఘం ఏం సమాధానం ఇచ్చింది అనేది ఇక్కడ సబ్జెక్ట్ గా పేర్కొన్నారు. మరి ఏపీ టెట్ ఫలితాలు కావచ్చు, ఏపీ డిఎస్సి పరీక్షలు కావచ్చు, వీటి మీద మరి కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్పింది అనే దాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. I am directed to refer to your letter on అంటే మరి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం పంపించినటువంటి లెటర్ ఆధారంగా మరి కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్తోంది అంటే ఏపీ టెట్ మరియు ఏపీ టిఆర్టీ ఎగ్జామ్స్ మీద, అంటే ఏపీ టెట్ కు సంబంధించినటువంటి ఫలితాలు, ఏపీ డిఎస్సి అంటే ఏపీ టిఆర్టీకి సంబంధించినటువంటి పరీక్షలకు సంబంధించి క్లారిఫికేషన్ ఇస్తూ the commission after consideration of proposals has decided that both the proposals, that is declaration of result of AP TET and conduct of APTRT exam, shall be deferred till operation of the model code of conduct in the state. అంటే ఎలక్షన్ కోడ్ అనేది ముగిసేటటువంటి వరకు ఏపీ టెట్ ఫలితాలు కానీ ఏపీ డిఎస్సి పరీక్షలు కానీ నిర్వహించడానికి వీలు లేదు అంటూ మరి కేంద్ర ఎన్నికల సంఘం ఇక్కడ పేర్కొనడం జరిగింది. వీటిని డిఫర్ చేయండి అంటూ కూడా ఇక్కడ పేర్కొనడాన్ని మనం గమనిస్తున్నాం. అలాగే while declaring result of AP TET and scheduling AP TRT exam after MCC అనగా model code of conduct, the state of Andhra Pradesh may comply with the directions of Honourable High Court of Andhra Pradesh in writ petition 4267/2024 అనే విషయాన్ని కూడా పేర్కొన్నారు. అంటే మరి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది పూర్తయిన తర్వాత ఏపీ టెట్ మరియు ఏపీ టీఆర్టీ అంటే ఏపీ డిఎస్సి పరీక్షల మీద, ఏపీ టెట్ ఫలితాల మీద మరి హైకోర్టు ఏ విధంగా అయితే డైరెక్షన్స్ ఇచ్చిందో వాటిని ఆధారంగా చేసుకొని మరి పరీక్షలు మరియు ఫలితాలు అనేవి విడుదల చేసుకోవచ్చు. అది కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ముగిసిన తర్వాత. మరి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది మరి ఎలక్షన్స్ ముందు రావడం జరిగింది. మరి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఎలక్షన్స్ మొత్తం పూర్తయిన తర్వాతనే ఎత్తివేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్స్ అనేవి మరి ఆ దాదాపుగా మే నెలలో అంతా కూడా ఎలక్షన్స్ జరిగి మరి వాటికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కూడా విడుదల చేసి కొత్త ప్రభుత్వం ఏర్పడడానికి దాదాపుగా మరి మే నెల అంతా పూర్తయిపోయి జూన్ నెలలో మరి ప్రభుత్వం అంతా కూడా సెటరైట్ అయ్యే అవకాశం ఉంది. మరి అప్పుడు కొత్త ప్రభుత్వం డిఎస్సి మీద నిర్ణయించి మరి పరీక్షలన్నీ కూడా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే. అది కాకుండా ఒకవేళ ప్రభుత్వం కొద్దిగా మరి నిర్లక్ష్యం చేసినట్టయితే అక్కడి నుంచి మరో 2-3 నెలలు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దాదాపుగా జూన్, జూలై, ఆగస్టులో మరి వీటికి సంబంధించినటువంటి సమాచారం మనకు తెలిసే అవకాశం ఉంది. జూన్ నెలలో వీటికి సంబంధించిన సమాచారం తెలిస్తే ఒకవేళ ప్రభుత్వం త్వరగా నిర్వహించాలి అని అనుకున్నట్టయితే ఆగస్టు కల్లా మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంటుంది. లేదు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వమే వస్తే అదే షెడ్యూల్ ప్రకారం అదే పోస్టును భర్తీ చేయాలి అని అనుకునేటటువంటి తరుణంలో మరి జూన్ జూలైలోనే వీటికి సంబంధించినటువంటి పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇక ఇది మామూలుగా కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘానికి పంపించినటువంటి లెటర్. మరి ఈ లెటర్ ఆధారంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఒక ప్రెస్ నోట్ అనేది కూడా రిలీజ్ చేసింది. అది కూడా మనం ఇక్కడే చూస్తూ ఉన్నాం ప్రెస్ నోట్ అంటూ. మరి ప్రెస్ నోట్ లో మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఏమని పేర్కొంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూడాలి అంటే మరి ఇక్కడ ప్రెస్ నోట్ కి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. ఎప్పుడైతే ఈ ఆప్షన్ మనం క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ప్రెస్ నోట్ అనేది ఈ విధంగా ఒక PDF format లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి దీంట్లో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఏమని చెప్పింది అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం.
టెట్ 2024 పరీక్షా ఫలితాల ప్రకటన మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షల వాయిదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 6100 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం కోసం ఉపాధ్యాయ నియామక ప్రక్రియ చేపట్టింది. దీనిలో భాగంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా టెట్ కూడా నిర్వహించింది. గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ముందుగా ప్రకటించిన ఉపాధ్యాయ నియామక పరీక్ష షెడ్యూల్ను మార్పు చేసి మార్చి నెల 30వ తేదీ నుండి ఏప్రిల్ నెల 30వ తేదీ వరకు ఉపాధ్యాయ నియామక పరీక్షలు నిర్వహించాలని షెడ్యూల్ విడుదల చేసింది. ఇంతలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఉపాధ్యాయ అర్హత పరీక్షా ఫలితాలు ప్రకటనకు మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘాన్ని అనుమతి కోరింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నందున ఉపాధ్యాయ అర్హత పరీక్షా ఫలితాలు ప్రకటనను, ఉపాధ్యాయ నియామక పరీక్షలను మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తయ్యే వరకు వాయిదా వేయాల్సిందిగా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. కేంద్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు టెట్ 2024 పరీక్షా ఫలితాల ప్రకటన మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షల నిర్వహణను తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. కొత్త తేదీలతో షెడ్యూల్ను తదుపరి ప్రకటించడం జరుగుతుంది అంటూ మరి ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ ఐఏఎస్ గారు పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికీ కూడా మరి ప్రభుత్వం కొత్త షెడ్యూల్ ను త్వరలోనే విడుదల చేస్తాం అంటూ లాస్ట్ లో పేర్కొనడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే మరి ఇవే పోస్టులు ఏవైతే 6100 పోస్టులు మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం భర్తీ చేయాలనుకుంటుందో మరి వాటికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తయిన తర్వాత మరి పరీక్షలు నిర్వహించే విధంగా కొత్త తేదీలతో షెడ్యూల్ ను తదుపరి ప్రకటించడం జరుగుతుంది అని కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. కాబట్టి మరి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తయిన తర్వాత పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. అది కూడా ఈ 6100 ఉపాధ్యాయ పోస్టులతోనే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అలాగే కంటిన్యూ అవుతాయి. అలా కాకుండా ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారితే మరి ఈ డిఎస్సి ఏదైతే 6100 పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు అనేది ఉందో మరి దీన్ని మాడిఫై చేసి లేదా మార్పు చేసి మరిన్ని పోస్టులు పెంచి మెగా డిఎస్సి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మనం ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం. అదే విధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దాదాపుగా జరిగే అవకాశం ఉంది. మరోసారి టెట్ పరీక్ష కూడా నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా మరో బ్యాచ్ డిఈడి కావచ్చు, బీఈడి పూర్తి చేసినటువంటి వారు కావచ్చు, అటువంటి వారు బయటకు వచ్చే అవకాశం ఉంది. వారు మరోసారి టెట్ ను కోరే అవకాశం ఉంది. కాబట్టి ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందో అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా మరోసారి టెట్ పరీక్ష నిర్వహించే అవకాశాలు ఉండొచ్చు. మరి ఆ టెట్ పరీక్ష తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహించవచ్చు. అది ప్రభుత్వం మరి ఇంకా దీన్ని ప్రొలాంగ్ చేయాలి అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో, లేదు మరి నేరుగా డిఎస్సినే నిర్వహిస్తాం అనే పరిస్థితి కూడా ఉండొచ్చు. దాన్ని కూడా మనం కొట్టిపారేయలేం. మరి ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి పోస్టులు పెంచి మరో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి వెంటనే పరీక్షలు కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది. మరి ఇదంతా కూడా ఎన్నికలనేవి పూర్తయిన తర్వాత జరుగుతాయి. ఇది మరి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించి మరి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపించినటువంటి లెటర్ మరియు ప్రెస్ నోట్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ డిఎస్సి మరియు ఏపీ టెట్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. మరి ఇటువంటి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను మీరు ఎప్పటికప్పుడు పొందండి. Thank you for watching this video.